భారతదేశంలోని నడిబొడ్డున నిర్మించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి ఉన్న ధ్వంసం చేయడము సిగ్గుమరణ చర్య అని రాష్ట్ర మాజీ హోం మంత్రి తానటి వనిత అన్నారు ఇక గోపాలపురం చెక్ పోస్ట్ సెంటర్ లో ఏర్పాటు చేసిన భారీ కోవత్ల ర్యాలీలో ఆమె పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ రాష్ట్రంలో రాజ్యాంగం అమలవుతుందా లేదా రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుందా అని ప్రశ్నించారు అంబేద్కర్ స్టాచ్యు నూట ఇరవై ఐదు అడుగులు అతి విగ్రహం ప్రపంచంలోనే అతిపెద్ద విగ్రహంగా మరి పేరుగాంచి మరి విజయవాడ విజయవాడ నడిబొడ్డున పెట్టడం జరిగింది ఎంతో ప్రతిష్టాత్మకంగా పెట్టిన ఆ విగ్రహం దగ్గర మరి మొన్నటి రాత్రి కొంతమంది తెలుగుదేశం నాయకులు మరి వెళ్ళి అక్కడ జగనన్న పేరుని పగలగొట్టి రాళ్లతో మరి సుత్తులతో పగలగొట్టి ఎంతో దారుణంగా బీభత్సం చేసి ఇబ్బంది కలిగించిన విషయం మరి ఈ రోజున ముక్త కంఠంతో వైసీపీ శ్రేణులందరం కూడా ఖండిస్తున్నామని ఎందుకంటే ఈ రోజున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగ నిర్మాత భారతదేశంలో మొత్తం చట్టసభలన్నింటిలోనూ ఆ రాజ్యాంగాన్నే మనం ఫాలో అవుతున్నాం మహామేధావి 你罗去了。